వరహమతుల్లాహి వబరకాతుహు. రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న నా హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులకు అందరూ కూడా నేను నమస్కరించి కోరుకుంటున్నాను. సోదరులారా, రేపు జరిగే ఎన్నికల్లో 13వ తేదీ ఉదయం ఏదైతే అసెంబ్లీకి, పార్లమెంట్కి జరుగుతున్నాయో ఆ ఎన్నికల్లో మీ పవిత్రమైన ఓటును కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలాగా, ఎంపీలాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయాలని చెప్పి కోరుకుంటున్నాను. సోదరులారా, ముస్లిం సోదరులారా, కొంతమంది రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పుడు కూడా ముస్లింలకు అండగా ఉండే వ్యక్తి, ముస్లింలకు తోడు ఉండే వ్యక్తి. ఎన్ఆర్సీ మూవ్మెంట్ జరిగినప్పుడు ముస్లింల తోడు ఉండాడు. అదేవిధంగా బర్మా సంఘటన జరిగినప్పుడు మా తోడు వచ్చి రోడ్ల మీద పోరాటం చేసిన వ్యక్తి. అదేవిధంగా బారాషహీద్ దర్గా అభివృద్ధి కానివ్వండి, గురుకుల పాఠశాల కానివ్వండి, అదేవిధంగా మన రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మసీద్లను డెవలప్మెంట్ చేయాలన్నా, అభివృద్ధి చేయాలన్నా కానీ ఖచ్చితంగా అది ఒక శ్రీధర్ రెడ్డికే సాధ్యమవుద్ది. అదేవిధంగా ఎంపీలాగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అతను ఎన్నో పరిశ్రమలు నడిపే వ్యక్తి, అతను చాలా పెద్ద మనిషి. అతను రాజకీయాల్లో డబ్బు సంపాదించడానికి రాలేదు. అతను కానీ ఎంపీ అయితే ఖచ్చితంగా రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆటో నగర్ కానివ్వండి, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు చెప్తున్నట్లు ఏదైతే మన సెజ్ అనేది అవన్నీ కానీ వస్తే ఖచ్చితంగా ఇక్కడే దాదాపు 10,000 మందికి ఉపాధి వస్తుంది. కాబట్టి ఎవరెవరో చెప్పే మాయమాటలు నమ్మబాకండి. ముస్లింలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ వెళ్తుందని ఏదైతే ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారాన్ని నమ్మబాకండి. ముస్లింలకు ఎప్పుడు అవసరం వచ్చినా కానీ తన ఎమ్మెల్యే పదవిని కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ముందుకొచ్చిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న సంగతిని మీరు మర్చిపోబాకండి. అదేవిధంగా ఏ రోజైనా ముస్లింలకు ఏ అవసరం వచ్చినా కానీ ముస్లింల తోడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిలబడతారనే నమ్మకం నాకుంది. వాళ్ళు కానీ రాకపోతే వాళ్ళని తీసుకొని వచ్చి మేము మీకు ఓట్లు వేసినాం, మీరు ఎందుకు నిలబడరని చెప్పి వాళ్ళకు నిలదీసి మా ముస్లింలకు వాళ్ళ సపోర్ట్ తీసుకొని వచ్చే శక్తి మాకుంది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మీ పవిత్రమైన అమూల్యమైన ఓట్లు వేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా కోరుకుంటున్నాను. ప్రతి వ్యక్తికి 2 ఓట్లు ఇస్తారు. ఒక ఓటు ఎమ్మెల్యే గారికి, ఇంకొక ఓటు ఎంపీ గారికి వేయాలా. 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేయాలని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.